ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అసలు తిరుమలలో ఎక్కువగా తలనీలాలు ఎందుకు ఇస్తారు? అక్కడున్న కళ్యాణకట్టకి ఎందుకంత ప్రాముఖ్యత? వెంకటేశ్వర స్వామివారికి తలనీలాలు ఎందుకు సమర్పించాలి? తిరుమల వెళ్లిన ఆడవారు తలనీలాలు ఇవ్వొచ్చా అనే ఆసక్తికరమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. తిరుమలలో తలనీలాలు సంరక్షించుకోవడానికి మనందరికీ తెలిసిన కథ ఒకటి ఉంది. అదేంటంటే, ఒకానొక రోజు స్వామివారు భూమిపైకి వచ్చారు. అప్పుడు ఒక గొల్లవాడు స్వామివారి తలకి గాయం చేస్తాడు. ఆ గాయం వల్ల స్వామివారి తల వెంట్రుకలు కొన్ని ఊడిపోతాయి. అంత అందమైన ముఖానికి తలలో చిన్న ఘాటు ఏర్పడింది. అసలు గాయం ఎలా జరిగిందంటే, పూర్వం స్వామివారి మీద ఒక చీమల పర్వతం ఏర్పడింది. ఒక గోవు రోజూ వాటికి పాలు ఇవ్వడానికి ఆ పర్వతానికి వెళ్లేది. అది చూసిన గొల్లవాడు తీవ్రమైన ఆగ్రహంతో గొడ్డలితో ఆవును కొట్టబోతుండగా స్వామివారికి దెబ్బ తగిలి కొంచెం జుట్టు రాలిపోయింది. ఆ ఘాటును చూసిన స్వామివారి తల్లి వకుల మాత చాలా బాధపడింది. ఇంత అందమైన ముఖానికి ఆ ఘాటు లేకపోయి ఉంటే బాగుండేదని చింతించేది. తర్వాత కొన్ని రోజులకి స్వామివారు నీలాద్రి పర్వతం పైన సంచరించడానికి వెళ్లారు. అక్కడ స్వామివారు ఒక చెట్టు కింద విశ్రమించేటప్పుడు నీలాదేవి అనే ఒక స్త్రీ స్వామివారిని చూస్తుంది. నీలాదేవి అక్కడ నివసిస్తుంది కాబట్టి ఆ కొండకు నీలాద్రి అనే పేరు వచ్చింది. ఆ ఏడు కొండలలో ఒక కొండని నీలాద్రి అని అంటారు. నీలాదేవికి విష్ణు దేవుడు అంటే అపారమైన భక్తి. అయితే ఈ నీలాదేవి వెంకటేశ్వర స్వామివారిని చూశాక స్వామివారి అందానికి ముగ్ధురాలై అలానే చూస్తూ ఉండిపోయింది. తరువాత ఆమెకి స్వామివారి తలలో ఒక చిన్న ఘాటు కనిపించింది. ఇంత అందమైన వ్యక్తికి ఈ చిన్న ఘాటు ఏమిటి అని బాధపడి నీలాదేవి తన తల వెంట్రుకలను తీసి స్వామివారి తలకి సమర్పించింది. ఇక అప్పుడు స్వామివారి ఘాటు నయమైపోయి అక్కడ వెంట్రుకలు వస్తాయి. పడుకుని ఉన్న స్వామివారు నిద్ర లేచాక అక్కడ ఉన్న నీలా దేవుని చూసి, నువ్వు నాకు నీ కురులు ఇచ్చావు కదా, కాబట్టి దీనికి బదులుగా నీకు ఏమి ఇవ్వాలని వెంకటేశ్వర స్వామి నీలాదేవిని అడుగుతారు. అప్పుడు నీలాదేవి, స్వామి, రానున్న కాలంలో మీ భక్తులు భక్తితో తలనీలాలను సమర్పించుకుంటారు. ఆ నీలాన్ని మీ చేతి నుండి నాకు వచ్చేలా వరం ప్రసాదించండి స్వామి అని నీలాదేవి అడుగుతుంది. ఆమె కోరినట్టే స్వామివారు ఆమె కోరికకి తథాస్తు అని చెప్పి వెళ్ళిపోతారు. అయితే మన తల్లి గర్భం నుండి మనం జన్మించినప్పుడు మన తల ముందు పెట్టి వస్తాము. అంటే తల్లి గర్భం నుండి ముందుగా తల వస్తుంది. ఆ శిశువుకు ఉన్న పాపాలలో తన పూర్వజన్మ పాపాలన్నీ ఆ శిశువు వెంట్రుకలలోనే ఉంటాయి. అందుకే మనం శిశువుకి కొన్ని నెలలు రాగానే పుట్టు వెంట్రుకల రూపంలో గుండు గీయిస్తాము.
వెంట్రుకలు ఇవ్వడం అంటే మన అందం, అహంకారం, మోహం మొదలైనవి అన్ని దేవునికి సమర్పించుకుంటాము. ఒక రకంగా మన తలను తీసి ఆ దేవుని దగ్గర పెట్టటం అని అర్థం. మనం చేసిన పాపాలన్నీ మన తల వెంట్రుకలకు చేరుకుంటాయి. కాబట్టి దేవుని దగ్గర తలనీలాలు సమర్పించుకుంటే చాలా మంచి జరుగుతుందని అంటారు. అయితే చాలామంది ఆడవారు మాత్రం గుండు కొట్టించుకోకూడదని అంటూ ఉంటారు. కానీ ఇది మాత్రం అవాస్తవం. స్వామివారి ముందు స్త్రీ పురుషులు అని విభేదాలు ఉండవు. ఎవరైనా స్వామివారికి తలనీలాలు సమర్పించవచ్చు. ఎందుకంటే ముందుగా స్వామివారికి తలనీలాలు సమర్పించింది ఒక స్త్రీ మాత్రమే. ఆవిడే నీలాదేవి. ఆమె భక్తికి శ్రీవారు కూడా ప్రసన్నుడై కోరిన వరాలను వరించాడు. తిరుమల శ్రీవారి గురించి ఎన్నో ఆశ్చర్యపరిచే నిజాలు తిరుమల ఆలయం చుట్టూ, స్వామివారి విగ్రహం చుట్టూ ఎన్నో తెలియని రహస్యాలు దాగి ఉన్నాయి. వాటిలో ఆశ్చర్యపరిచే కొన్ని నిజాలను ఇప్పుడు తెలుసుకుందాం. తిరుమలలో అంతుచిక్కని రహస్యాలు ఎన్నో దాగి ఉన్నాయి. ఈ దేవాలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారికి ఉపయోగించే పువ్వులు, పాలు, వెన్న, పవిత్రమైన మూలికలు తదితర ఎన్నో పదార్థాలను తిరుపతికి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక రహస్య గ్రామం నుంచి తీసుకువస్తారు. ఇక్కడ ఉండే గ్రామస్తులకు తప్ప ఈ చిన్న గ్రామం గురించి మరెవ్వరికీ తెలియకపోవడం విశేషం. ఈ గ్రామంలో ఉన్న ప్రజలు ఎంతో నియమనిష్టలతో ఉంటారు. గర్భగుడిలో పూజలకు అవసరమయ్యే ప్రతి సామాగ్రిని ఇక్కడి నుంచే తీసుకువెళ్తారు. తిరుమల గర్భగుడిలోని శ్రీవారి విగ్రహం భక్తులకు గర్భగుడి మధ్యలో ఉన్నట్లు కనిపిస్తుంది. అయితే నిజానికి శ్రీవారి విగ్రహం గర్భగుడి మధ్యలో ఉండదు. గర్భగుడికి కుడివైపున మూలలో శ్రీవారి విగ్రహం ఉంటుంది. సరిగ్గా గమనిస్తే ఇది మీకు స్పష్టంగా తెలుస్తుంది. శ్రీవారి విగ్రహం వెనుక నుంచి ఎప్పుడూ సముద్రపు ఘోష వినిపిస్తుందనేది నమ్మలేని నిజం. స్వామివారి విగ్రహం వెనుక చెవి పెట్టి వింటే ఇది స్పష్టంగా తెలుస్తుంది. కాని శ్రీవారికి సేవ చేసే అర్చకులకు తప్ప సాధారణ భక్తులకు ఆ అవకాశం లభించదు. గర్భగుడిలోని శ్రీవారి విగ్రహం ముందుంచే మట్టి దీపాలు ఎప్పుడూ కొండెక్కవు. స్వామి దర్శనానికి వచ్చే భక్తుల యొక్క నిర్మలమైన హృదయానికి ఇవి ప్రతీకగా నిలుస్తుంటాయి. ఈ దీపాలను ఎవరు వెలిగించారనే విషయాలు ఎవ్వరికీ తెలియవు. కొన్ని వేల సంవత్సరాల నుంచి కొండెక్కకుండా వెలుగుతున్న ఈ దీపాలు ఇప్పటికీ స్వామివారి ఎదుట ఉన్నాయట. శ్రీవారి విగ్రహం ఎప్పుడూ తేమతో నిండి ఉంటుంది. పూజారులు ఎన్నిసార్లు దానిని పొడిగా చేద్దామని ప్రయత్నించినా విగ్రహం మళ్లీ మళ్లీ తడిగా మారడం ఇప్పటికీ ఆశ్చర్యం కలిగించే విషయానికి. తిరుమల వెంకటేశ్వరుణ్ణి నిత్యం అనేక పూలతో పూజిస్తుంటారు. వాటిని పూజారులు గర్భగుడిలో స్వామివారి విగ్రహం వెనుక ఉన్న జలపాతంలోకి వెనక్కి చూడకుండా వేస్తారు. ఆశ్చర్యకరంగా ఆ పూలు తిరుపతికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న వేర్పేడు గ్రామంలో, అంటే శ్రీకాళహస్తికి వెళ్లే దారిలో కనిపిస్తాయి.
శ్రీవారికి నిజమైన జుట్టు ఉంది. వెంకటేశ్వర స్వామి విగ్రహానికి పట్టులాంటి మృదువైన జుట్టు ఉంటుంది. దీని వెనుక ఒక ఆసక్తికరమైన కథ కూడా ఉంది. తిరుమలలో ఉన్న శ్రీవారి విగ్రహం ఎప్పుడూ సజీవమైన జీవకళతో కనిపించడం విశేషం. స్వామివారి విగ్రహం ఎప్పుడూ వేడిగా ఉంటుంది. సముద్ర మట్టానికి మూడు వేలు అడుగుల ఎత్తులో ఉండడం వలన తిరుమల పరిసరాలన్నీ చల్లగా ఉంటాయి. కానీ స్వామివారి విగ్రహం మాత్రం ఎప్పుడూ చెమటలు చిందిస్తుందట. ముడి కర్పూరం లేదా పచ్చ కర్పూరంను ఏదైనా రాయికి పూస్తే ఆ రాయి అతి కొద్ది కాలంలోనే పగుళ్లకు గురై విచ్ఛిన్నమవుతుందనేది శాస్త్రీయంగా నిరూపితమైన నిజం. కానీ శ్రీవారి విగ్రహానికి నిత్యం పచ్చ కర్పూరం రాస్తున్నా కూడా స్వామివారి విగ్రహం ఏమాత్రం చెక్కుచెదరకపోవడం ఎంతో ఆశ్చర్యకరం. కలియుగ దైవంగా భావించే ఆ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామివారికి శనివారం రోజు చాలా ప్రీతిపాత్రమైన రోజు. అందువల్ల శనివారం రోజున ఇంట్లో శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ ఆ స్వామివారికి ఇష్టమైన తులసి మాలను వేసి పూజలు చేయటం వల్ల స్వామివారి అనుగ్రహం పొందవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.